ఒక రాంబస్ వైశాల్యము 240 చదరపు సెంటీమీటర్లు మరియు దాని కర్ణములలో ఒకదాని పొడవు 16 సెంటీమీటర్లు అయిన రెండవ కర్ణం పొడవు ఎంత? సో ఫస్ట్ ఇచ్చిన రాంబస్ యొక్క వైశాల్యం రాసుకుందాము. సో వైశాల్యము is equals to 240 చదరపు సెంటీమీటర్లు. సో కర్ణములలో మొదటి కర్ణం పొడవు D1 is equals to 16 సెంటీమీటర్లు అయితే రెండవ కర్ణం పొడవు కనుక్కోవాలి. సో రెండవ కర్ణం పొడవు D2 is equals to ఎంత? సో రాంబస్ వైశాల్య సూత్రం రాసుకుంటే 1/2 ఇంటూ D1 into D2 అవుతుంది. Is equals to వైశాల్యం ఎంత? 240 చదరపు సెంటీమీటర్లు. 1/2 ఇంటూ D1 అంటే 16 ఇంటూ D2 తెలియదు కాబట్టి అట్లే పెట్టుకుంటాము. Is equals to 240. So రెండు ఒకట్ల రెండు, రెండు ఎనిమిదిల 16. సో రెండో కర్ణం కనుక్కోవాలి కాబట్టి ఎనిమిదిని అవతలకు పంపిస్తే 240/8 అవుతుంది. ఎనిమిది ఒకట్ల ఎనిమిది, ఎనిమిది మూల 24, పక్కన సున్నా. సో అప్పుడు D2 is equals to 30 సెంటీమీటర్లు అవుతుంది. కాబట్టి రాంబస్ యొక్క రెండవ కర్ణం పొడవు 30 సెంటీ.